ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలోని అప్పాయిగూడెం గ్రామ పంచాయతీలో సాగు న్యాయ యాత్ర కార్యక్రమం లీవ్స్ సంస్థ సమన్వయంతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైరా ఎమ్మెల్యే మాలోతు రామదాసు నాయక్, భూభారతి చట్టం రూపకర్త, వ్యవసాయ కమిషన్ సభ్యులు భూమి సునీల్ కుమార్, వారితో రామ్రెడ్డి గోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ చట్టం రైతు చుట్టం కావాలి, సాగు న్యాయ సేవలు కావాలి అని నినాదంతో సాగిన ఈ యాత్రలో రైతులకు సాగు చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీడీఓ రవీంద్ర ప్రసాద్, ఎంఆర్ఓ రమేష్, మండల వ్యవసాయ అధికారి రై అశోక్, గ్రామ పంచాయతీ కార్యదర్శి కృష్ణవేణి, మండల ఏఈఓలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. రైతుకు చట్టపరమైన సహాయం అందితే సాగు బలపడుతుంది అనే సందేశంతో ఈ కార్యక్రమం ముగిసింది.
ఒప్పంద వ్యవసాయం బ్యాన్ చేయడానికి లేదు. రెండు వేల ఐదులో వ్యవసాయం ఒప్పంద వ్యవసాయం చట్టబద్ధం చేశాం. రెండు వేల పదహారు వరకు ఏ కంపెనీ ఒప్పంద వ్యవసాయం చేయాలన్నా వ్యవసాయ అధికారి దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, రైతుతో రాతపూర్వకమైన ఒప్పందం కుదుర్చుకోవాలి, చట్టంలో ఉంది. దాన్ని రెండు వేల పదహారులో అప్పటి ప్రభుత్వం మార్చి కంపెనీ ఒప్పందం కుదుర్చుకోవాల్సిన పని లేదు, వాళ్ళ తరపున ఉన్న స్పాన్సర్ ఆర్గనైజర్ ఒప్పందం కుదుర్చుకుంటే కూడా వ్యవసాయం చేయొచ్చని చెప్పారు. మరి ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో పది లక్షల ఎకరాలకు పైగా ఒప్పంద వ్యవసాయం జరుగుతుంది. ఎక్కడన్నా వ్యవసాయ అధికారి దగ్గర కంపెనీలు నమోదు చేసుకున్నాయా? ఎక్కడన్నా రైతుతోటి ఆ చట్టంలో సూచించినట్టుగా కాంట్రాక్టు సంతకం పెడుతున్నారా? అయితే లేదు. మరి నష్టం జరిగితే నష్టపరిహారం ఎక్కడి నుంచి రావాలి? ఇలాంటి నిబంధనలన్నీ చట్టంలోనే ఉన్నాయి. ఈ యాత్ర ఉద్దేశం ఏంటంటే, ఇగో ఈ చట్టాలకు సంబంధించిన కీలక అంశాలు ఇవి ఉన్నాయి, వీటిని తెలుసుకొని రైతులు ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తే ఏమైనా అడగొచ్చు. అమెరికా లాంటి దేశంలో రెండు శాతం జనాభానే వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది. మన దేశంలో ఇప్పటికీ అరవై అరవై ఐదు శాతం జనాభా వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది. మనలాగే నిన్న మొన్నటి వరకు అమెరికా సమాజంలో కూడా వ్యవసాయం అనేది ఒక జీవన విధానం, అది కల్చర్, అది వ్యాపారం కాదు. ఎప్పుడైతే వ్యాపారంగా మారుతుందో చట్టం అవసరం అవుతుంది. కాబట్టి ఈ రోజున మనం పాత పద్ధతుల్లోనే చేస్తామంటే కుదరదు, చట్టాలను కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఈ యాత్ర చేపట్టాం. సాగు న్యాయ యాత్ర అక్టోబర్ రెండో తేదీ వరకు తెలంగాణలో కనీసం ఒక వెయ్యి గ్రామాలకు వెళ్లి పదివేల మంది రైతుల కన్నా నేరుగా చట్టాలు చెప్పే ప్రయత్నమే ఈ సాగు న్యాయ యాత్ర. ఇక ఇంతకంటే వివరాలకు వెళ్లకుండా చివరిగా ఒక్క మాట, ఈ రోజున గౌరవ ఎమ్మెల్యే గారు ఇక్కడ కూర్చోవడం కానీ, పెద్దలు గోపాల్ రెడ్డి గారు ఇక్కడ ఉండటం కానీ, మన రాజేంద్ర రెడ్డి కానీ, చాలా మంది ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు నాతో పాటు పది మంది లాయర్లు తిరుగుతున్నారు ఈ విషయాలు చెప్పడం కోసం. ఎందుకు చేస్తున్నాము అంటే ఈ సమాజానికి చట్టాన్ని వాడుకోకుండా సాగు జరిగే పరిస్థితి లేదు. మన పొలానికి ఒక అర కిలోమీటర్ దూరంలో చెరువు ఉంది, లేదా ప్రభుత్వం ఒక నీళ్ల కాలువ తవ్వించింది, ఆ కాలువ నుంచి పొలానికి నీళ్లు రావాలంటే ప్రభుత్వం పొలం దాకా కాలువ తవ్వదు, పైప్ లైన్ ప్రభుత్వం వెయ్యదు, మనమే చేసుకోవాలి ఆ ప్రయత్నం. ఒక మోటార్ పెట్టుకోవాలి, లేకపోతే ఇంకేదైనా ప్రయత్నం చేసుకొని పొలంలో నీళ్లు తెచ్చుకోవాలి. కానీ ఆ కాలువ తవ్వినోడే నా పొలం దాకా నీళ్లు తేడా అంటే తేడు, అది సాధ్యపడదు. అట్లనే చట్టం వస్తుంది, చట్టం చేస్తారు, చట్టం వాడుకున్న వాడికి ఉపయోగపడుతుంది, చట్టం వాడుకున్న వాడికి నష్టం చేస్తుంది. ఈ రోజున రైతు చట్టం వాడుకోవట్లేడు, వాడుకునే ప్రయత్నం చేయాలని చెప్పడం కోసం ఇక్కడ దాకా వచ్చిన ఈ అవకాశం ఇచ్చిన ఇద్దరికి ధన్యవాదాలు చెప్తున్నా. మీరు ఎవరైనా ప్రశ్నలు ఉంటే అడగండి, భూమికి సంబంధించి కానీ విత్తనాలు ఏమైనా ఉంటే వాటికి నేను సమాధానం చెప్తాను. తర్వాత ప్రశ్నలు ఉంది. భూమి, నీరు, విత్తనాలు, బ్యాంకు రుణాలు, పంటల బీమా, మార్కెట్కి సంబంధించి
చేస్తామని దాని గురించి కొద్దిగా చెప్పగలరు.
లో లేదు అది. దాన్ని ఫీల్డ్ మీదకి రైతు మీదకి రైతు పేరుతో ఎలా తీసుకురావాలి?
ఇప్పుడు అనుభవంలో భూమి ఉంది, తరాలుగా దున్నుకుంటున్నారు. కొంతమందికి రికార్డు ఎక్కింది, కొంతమందికి ఎక్కలేదు. ఎక్కిన రికార్డు కూడా కేవలం అనుభవ కాలంలో ఉంది. ఈ రోజున భూభారతి చట్టం సెక్షన్ నాలుగు సబ్ సెక్షన్ ఆరు స్పష్టంగా చెప్తున్న మాట ఏంటంటే, ఎవరికైనా భూమి స్వాధీనంలో ఉండి ఆ భూమి ఏ విధంగా హక్కులు వచ్చినాయో, చట్టపరంగా ఎట్లా హక్కులు వచ్చినాయో నిరూపించగలిగితే, భూమి విలువ ఐదు లక్షల రూపాయల లోపల ఉంటే ఆర్డీఓలు, ఐదు లక్షల విలువ దాటితే జిల్లా కలెక్టరు విచారణ చేయొచ్చు, ఆర్డర్ పాస్ చేసి రికార్డుకి ఎక్కించి పట్టా ఇవ్వడానికి ఇప్పుడు ఈ చట్టంలో అవకాశం ఉంది.
దాన్ని కోర్టుకు వెళ్ళి సాల్వ్ చేసుకోవాలి. ఈ రైతుకు కోర్టు ఫీజు చెల్లించే స్తోమత లేదు. దాని పరిస్థితి ఏంటి?
ఏ సమస్య వచ్చినా కోర్టుకు వెళ్లాల్సిందే తప్ప వేరే మార్గం లేదు. కలెక్టరు సీసీఎల్ఏ చేసేటి కూడా చట్టబద్ధత లేదు, దాని మీద కోర్టులో ఇంకా కేసు నడుస్తుంది. భూభారతి చట్టం ఏ రైతుని కోర్టు మెట్లెక్కమని చెప్పట్లేదు. మీకు గనక భూమి ఉండి వేరే వాళ్ళ పేరు మీద ఎక్కినా, అసలు మీకు ఎక్కకపోయినా, ఎట్లాంటి సమస్య ఉన్నా ఆర్డీఓ కలెక్టర్ స్థాయిలోనే పరిష్కారం జరుగుతుంది. ఎప్పుడు కోర్టుకు వెళ్ళాలి అంటే భూమే లేదు, పట్టా భూమి మన చేతిలో భూమి లేదు, వేరే వాళ్ళ చేతికి భూమి వెళ్ళిపోతే కనుక అప్పుడు రికార్డు సవరించడానికి అవకాశం ఉండదు. అలాంటి సందర్భాలలో భూమి తెచ్చుకోవడానికి కోర్టుకు వెళ్ళాలి. కానీ మీ చేతిలో భూమి ఉంటే భూభారతి చట్టం రెవెన్యూ అధికారులే పరిష్కరించాలి.
నైన్టీన్ ఎయిటీ టూలో మా దగ్గర నుంచి ఎయిట్ ఎకర్స్ తీసుకున్నారు సార్. ల్యాండ్ తీసుకున్నారు. ల్యాండ్ లూజర్ ఎంప్లాయ్మెంట్ చేయకుండా మాకు అమౌంట్ కట్టించారు. కానీ మాకు ల్యాండ్ లూజర్ ఇచ్చింది మాత్రం ఏడు ఎకరాలు మూడు గుంటలకి ఇచ్చారు. దాని గురించి మన కలెక్టర్ గారికి మన తర్వాత వీళ్ళకి అవును సార్, ఇక్కడ మన డెవలప్మెంట్లో దాంట్లో మాది ముప్పై ఏడు గుంటలు ల్యాండ్ వాళ్ళు మిస్గైడ్ చేశారు సార్.
ఏంటి మీరు ల్యాండ్ అక్విజిషన్ లో పోయిందా? ఇప్పుడు ఏం కావాలి దాంట్లో?
ఏడు ఎకరాలు మూడు గుంటలు ల్యాండ్ లూజర్ ఇచ్చారు. ఆ ముప్పై ఏడు గుంటల ల్యాండ్ కోసం ఎంత ప్రయత్నించినా కూడా దానికి ఒక సొల్యూషన్ తీసుకున్నారు సార్.
అంటే అది అక్విజిషన్ లో పోలేదు, అది
ఎనిమిది ఎకరాలు తీసుకున్నారు, కాగితాలు సాక్ష్యాలు ఉన్నాయి సార్. కానీ వాళ్ళు చూపించేది మాత్రం వాళ్ళ దగ్గర నష్టపోయిన రాలేదు సార్.
నష్టపరిహారం రాలేదా?
ముప్పై ఏడు గుంటలు రాలేదు. ఆ ముప్పై ఏడు గుంటలు చూపించమంటే చూపించట్లేదు.
ఎప్పుడు జరిగింది ఇది?
Nineteen eighty two sir.
Hyderabad C C L A office లో ఒక కార్యాలయం ఉంది, ఎల్ఏఆర్ఆర్ అథారిటీ అని. వాళ్ళు పరిష్కారం చేయొచ్చు. కానీ ఇది పాత అక్విజిషన్ కాబట్టి సివిల్ కోర్టులోనే చేయాలి. మీ ల్యాండ్ ఎక్కువ ఉందని మీరు నిరూపించుకుంటే కాంపెన్సేషన్.
రెడ్డి గారు పెద్ద ముఖ్య శిష్యుడు గారు, అదేవిధంగా నాతోటి వచ్చిన సునీల్ గారు. సునీల్ గారు అంటే ఎట్లా జరుగుతుందో మా కమిషన్ తరఫున సునీల్ గారు దాదాపు పది రోజులు మొత్తం తెలంగాణ రాష్ట్రం తిరుగుతూ ఎక్కడైతే భూ సమస్యలు ఉన్నాయో, రైతు సమస్యలు ఉన్నాయో దీని మీద ప్రత్యేకంగా ప్రతి గ్రామానికి ప్రతి రైతు వేదికలు తిరుగుతూ ముఖ్య నాయకులతో మాట్లాడుతూ ఈరోజు ఇక్కడ కాపుపల్లి కారేపల్లి మండలంలో రావడం జరిగింది. ముఖ్యంగా మీరు కొంతమంది రైతులు చెప్పినారు, ముఖ్యంగా రైతు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో భూమి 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 గురించి సునీల్ గారు చెప్పినారు. రైతులు దేని మీద ఇబ్బంది పడుతున్నారంటే సీడ్ యాక్ట్ అనేది రైతులకు ఇంతవరకు లేదు. రైతు ఏదైతే సీడ్ బాగా నష్టపోయినా కూడా సీడ్ సీడ్ ప్రొడక్షన్ కొరకు విత్తనాలు ఇచ్చినారు. రైతులకు అన్యాయం జరిగింది. ఆ విషయంలో కూడా మన రామదాస్ నాయక్ గారు చాలా న్యాయం చేయడం జరిగింది. ఈ కాన్స్టిట్యున్సీ నుంచి ముప్పై మంది రైతులు వచ్చేసి ఈ అన్యాయం జరుగుతుంది. ఎక్కడ సీడ్ యాక్ట్ ఏదైతే విత్తనం తీసుకొచ్చిందో ఆ రైతులకు ఏమీ లేకుండా వాళ్ళు విత్తనం ఇస్తుండ్రు, తీసుకోపోతుండ్రు. కొంతమంది రైతులు తీసుకుపోయిన దా విత్తనానికి కూడా ఇంతవరకు డబ్బులు ఇవ్వలేదు. మొన్న తీగల మంది అనేసి వాళ్ళు ఇవ్వాలని చెప్పి నా దగ్గరకు వచ్చారు. దాన్ని కూడా పరిష్కారం చేయడం జరిగింది. ఇంకా ముఖ్యంగా వాజేడు మండలంలో చేసిన ఇత్తనం మొక్కజొన్న ఇత్తనం ఆ రైతులు జెనెటిక్స్ ప్రాబ్లంతో మొక్కజొన్న తిన్న కంకితోని గర్భిణీ స్త్రీలు ఇద్దరు ప్రాబ్లం గర్భిణీ పోవడం, మేతసిన పశువులు కూడా చనిపోవడం జరిగింది. దాని విషయంలో మేము మా కమిషన్ తరఫున ఏదైతే ఎందుకు జరిగిందని ఆలోచనతో మా సైంటిస్టులు పంపించి ఆ ఎక్కడైతే జరిగిందో అన్యాయం అక్కడికి పోయి ఈ మధ్య ములుగులో అక్కడున్న కలెక్టర్ గారితో మాట్లాడి మొన్న వారం రోజుల క్రితమే ఆ రైతులకు నా మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు భారతదేశంలో ఇంతవరకు ఎవరు ఇప్పియంది రైతులకు మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు మా కమిషన్ ద్వారా మేము మూడు సార్లు అక్కడికి పోయి మూడు లక్షల డెబ్బై ఐదు రూపాయలు ఆరు వందల డెబ్బై మంది రైతులకు ఇప్పి ఇప్పించడం జరిగింది. ఇంతవరకు భారత చరిత్ర లేదు. ఎందుకంటే ఎక్కడ ఇబ్బంది జరుగుతున్నారు, రైతులు దేని కొరకు ఇబ్బంది జరుగుతున్నారు, రైతులు ఎందుకు నష్టపోతున్నారు, రైతుల ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి దాని మీద పెట్టిర్రు. రైతుల ఆత్మహత్యలు పెట్టేందుకు చాలా కారణాలు ఉన్నాయి. కల్తీ ఇత్తనాలు, కల్తీ మందులు, దాంతో రైతులు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా వేరుగా మందులు వాడుతున్నారు. దాని గురించి ఏం చెప్పినామంటే ఏదైతే రైతు రైతు నష్టపోవద్దు, రైతు ఆత్మహత్యలు చేసుకోవద్దనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఒక కమిషన్ వేయడం జరిగింది. ఈ కమిషన్ ఇంతవరకు ఇండియాలో ఒక పంజాబ్లో ఉంది. రెండు వేల పదిహేడులో పంజాబ్లో ఈ రైతు కమిషన్ వేసారు. తర్వాత ఏంటో ఈ తెలంగాణ మొట్టమొదటిసారి, ఎందుకంటే రేవంత్ రెడ్డి రైతు పక్షపాతి కనుక ఆయన వేయాలి, రైతులకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మాతో పాటు మా చైర్మన్ గారు సునీల్ గారు, ఇంకా నాతోని ముగ్గురు ఎమ్మెల్సీ రామునాయ్ గారు, ఇంకా చోటు వెంకన్న గారు, ఏడుగురు సభ్యులు ఉన్నాం. అది ప్రతి జిల్లా తిరుగుతూ ఎక్కడైతే రైతులకు అన్యాయం జరుగుతుందో అక్కడ ప్రత్యక్షమై అక్కడ మీ వాటి వాస్తవాలు చూస్తూ రోజు ప్రతిరోజు మా ఆఫీస్కి ఎన్నో అప్లికేషన్లు వస్తున్నాయి. ముఖ్యంగా భూమి భూమి సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. ఎందుకంటే
భూమికి మించిన కార్యక్రమం, భూమికి మించిన ప్రాణ సమాన కార్యక్రమం. పెద్దలు భూమి హక్కుగా మారాలి, పంట హక్కుగా మారాలి, దీనికి అందరూ బాధ్యత వహించాలి. దీనికి ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి. రైతులకు తెలవాలి, రైతులకు తెలవాలి, వాళ్ళందరినీ చైతన్యపరచాలని చెప్పేసి ప్రభుత్వంలో భూమి కోసం, భూమిలో జరిగిన వస్తువుల కోసం కొత్త చట్టం రావాలని చెప్పి రూపకల్పన చేసిన ఈ కార్యక్రమానికి మన మండలానికి, మన ప్రాంతానికి వచ్చిన పెద్దలు ఇంటి పేరే వారికి ప్రాంత ప్రజల తరఫున ప్రత్యేకమైన నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రాంత మరి ప్రాంత ప్రజల మనిషి, ప్రజల కుటుంబం పెద్ద ఆయన ఈ ప్రాంత ప్రజల మనిషి, ప్రజల దేవుడు. వారి కుటుంబం నుంచి మనకు మరో నాయకుడు, మనందరి సుపరిచితుడు, తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ కమిషన్ సభ్యుడు పెద్దలు గోపాలరెడ్డి గారికి, మరి సార్తో పాటు వచ్చిన గ్రామ రైతులు, నాయకులు, కార్యదర్శులు మీద ఏం చెప్తారో ఈ ప్రాంత ప్రజలకు తెలియజేయాలని చెప్పి స్పష్టంగా కారేపల్లి మండలంలో ఉన్న వచ్చిన విలేకరులు అందరికీ కూడా పత్రికా మిత్రులకు పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమం రైతులు వచ్చారు, నాయకత్వం వచ్చింది, అధికారులందరూ కూడా వచ్చారు, వాళ్ళందరికీ కూడా పేరు పేరు నమస్కారం. భూమి కోసమే తెలంగాణలో ప్రధానంగా ఖమ్మం ఉమ్మడి జిల్లాలో చాలా వ్యత్యాసంతో కూడిన చట్టాలు ఉన్నాయి గిరిజనులకి, గిరిజనేతరులకి. వాస్తవం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. పెద్దలు రామిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో పనిచేసినప్పుడు గిరిజన హక్కులు భంగం కలగొద్దు, గిరిజనేతరుల హక్కులకు భంగం కలగొద్దు, అందరూ కూడా సమానంగా బతకాలని యొక్క ప్రక్రియ ఈ ప్రాంతంలో నడుస్తున్న పరిస్థితి.
మేము కూడా గిరిజన సంఘాలు నడిపినప్పుడు ఎక్కడా కూడా tribe non tribe one of సెవెంటీన్ని atrocity కేసుల్ని ఏనాడు ప్రోత్సహించలేదు, ఎంకరేజ్ చేయలేదని చెప్పేసి వేదికపై ఉన్న పెద్దలకు మనం ఈనాడు కూడా అధికారంలో ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఆనాడు లేకపోయినా కూడా ఎన్నో సందర్భాల్లో ఎల్టీఆర్ కేసులకి ఉన్న వాటిని కూడా అట్లా కాదు, గిరిజనేతరులు కూడా ఇక్కడ బతకాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇంకా రజాకారుల రాజ్యం లేదు మనకి, ఎవరు ఎవరు భూములు గుంజుకోవటం లేదు, గిరిజనుల భూములు ఎవరు గుంజుకోవట్లేదు. గారు అట్టడుగు ప్రజలు బతకాలి, ఆదివాసులు బతకాలి, వాళ్ళకు భద్రత ఇవ్వాలన్న ఉద్దేశంతో యాక్ట్ తెచ్చిన విషయం వాస్తవం. ఆనాడు పరిస్థితి వేరు, ఈనాడు పరిస్థితి వేరు. ఈరోజు అవసరాలు పెరిగినాయి, పిల్లలు పెరిగినాయి, ఖర్చులు పెరిగినాయి. కాబట్టి చాలా స్పష్టంగా వారసత్వ పట్టాలు చేయాల్సిందని చెప్పేసి మరి మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ అందరి ఆశీస్సులతో ప్రజా రాజ్యం ఏర్పడ్డ తర్వాత నేను అన్న వాటిని కూడా అట్లా కాదు, గిరిజనేతరులు కూడా ఇక్కడ బతకాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇంకా రజాకారుల రాజ్యం లేదు మనకి, ఎవరు ఎవరు భూములు గుంజుకోవటం లేదు, గిరిజనుల భూములు ఎవరు గుంజుకోవట్లేదు. గారు అట్టడుగు ప్రజలు బతకాలి, ఆదివాసులు బతకాలి, వాళ్ళకు భద్రత ఇవ్వాలన్న ఉద్దేశంతో యాక్ట్ తెచ్చిన విషయం వాస్తవం. ఆనాడు పరిస్థితి వేరు, ఈనాడు పరిస్థితి వేరు. ఈరోజు అవసరాలు పెరిగినాయి, పిల్లలు పెరిగినాయి, ఖర్చులు పెరిగినాయి. కాబట్టి చాలా స్పష్టంగా వారసత్వ పట్టాలు చేయాల్సిందని చెప్పేసి మరి మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ అందరి ఆశీస్సులతో ప్రజా రాజ్యం ఏర్పడ్డ తర్వాత నేను అన్ని అన్ని మన ఐదు మండలాల్లో ఎంఆర్ఓ అందరికీ కూడా చెప్తా ఉన్నాం, వారసత్వ పట్టాలు గిరిజనులు కానీ గిరిజనేతరులు కానీ ఇవ్వవలసిందే అని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నాం. ఇస్తున్న సందర్భాలు ఉన్నాయి. ఈ మండలంలో కూడా పోయిన వారం కూడా నాకు తెలిసి మూడు నాలుగు చేసిన సందర్భం ఉందని కూడా నాకు చెప్తా ఉన్నాం. అడ్డం పెట్టుకొని గిరిజనేతరులు ఇబ్బంది పెట్టొద్దు అని కూడా సర్వేగా మనం చేసింది. వాళ్ళు ఇంటి నెంబర్ కూడా ఇవ్వలే, ఇల్లు కూడా కట్టుకొని ఇవ్వలే. అది జీవించే హక్కు ఎక్కడైనా మన మనసులో ఉంది. కాబట్టి వాళ్ళు ఎక్కడైతే ఇల్లు కట్టుకున్నారో వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వాల్సిందే, వాళ్ళకి ఇంటి నెంబర్ ఇవ్వాల్సిందే అని చెప్పడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో సూచించడం కూడా జరిగింది. ధరణిలో కేసీఆర్ ఇబ్బంది పెట్టి పోతే గతంలో ఉన్న అనుభవదారి కాలం తీసేసి కూడా పట్టేదారి కాలం రావడంతో పాటు చిన్న రైతులు రాష్ట్ర వ్యాప్తంగా బెంబేలెత్తిపోయిన పరిస్థితి, ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి, అవన్నీ అధిగమించి అవన్నీ ఆలోచన చేసి భూమి సునీల్ గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ధరణి మీద ప్రజలు రైతులు పడుతున్న ఇబ్బందిని పూర్తి స్థాయిలో పర్యటించి బాధలు తెలుసుకొని ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి ధరణి పోవాల్సిందే, భూభారతి రావాల్సిందే అనే ఒక చట్టాన్ని తేటంలో గొప్ప పాత్ర వహించిన భూమి సునీల్ గారికి మీ పక్షాన ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, పోయినా ఏదైతే పదహారో కాలం అనుభవదారుడు కాలం తీసేయడం ద్వారా చిన్న రైతులు ఇబ్బంది పడ్డారు సార్. కాబట్టి మళ్ళా అనుభవదారుడు కాలం రావాలని చెప్పేసి ఆ రోజు అసెంబ్లీలో చెప్పాం, మధ్యలో మీటింగ్లో చెప్పాం. తమని కూడా తెలియజేస్తా ఉన్నా, అనుభవదారుడు కాలం రావాలి అని కూడా మీరు రిపోర్ట్ ఇచ్చినప్పుడు ఇవ్వాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఏంటి అనుభవదారునికి మీరు ప్రభుత్వానికి సూచన చేయాలని చెప్పి మీకు తమని మనవి చేస్తూ ఎంఆర్ఓ గారికి చాలా స్పష్టంగా చెప్తాను నేను. గిరిజనుల మీద ఉన్న ప్రేమ వాళ్ళకున్న చట్టం వాళ్ళు కాపాడండి. దేవులాకి ఎంత భూమి ఉంటే అంత ఆయన చేయండి. నాన్ ట్రైబు మన నర్సయ్య గారికి ఎంత భూమి ఉంటే అంత ఆయనకి పొజిషన్ సర్టిఫికేట్ ఉంది. జాయింట్ సర్వే చేసి ఆయనకి హక్కు కల్పించడంలో ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే ఆయన కూడా భూమి హక్కు కల్పించడంలో మీరు ఎక్కడ వెనకాల వేయొద్దని చెప్పేసి కూడా స్పష్టంగా నేను మీకు తెలియజేస్తున్నాను.